కోర్టులో వాదనలు అయితే జరుగుతూ ఉంటాయి. ఇక కుట్టిని అక్కడ బోన్లో ఎక్కించి ఉంచుతారు. ఇంతలో నారాయణదాసు జడ్జి గారితో ఇలా చెప్తూ ఉంటాడు, కుట్టి అనే అమ్మాయి ఆ శంభు గారిని చంపేసి ఇంట్లో నుండి పారిపోయింది. చంపింది కాబట్టే కదా ఆ ఇంట్లో నుండి పారిపోయింది, లేదంటే ఆ ఇంట్లో నుండి ఎందుకు పారిపోతుంది అని చెప్పి పూర్తి సాక్ష్యాలతో సహా జడ్జి గారికి నారాయణదాస్ అయితే అప్పగిస్తాడు. అది చూసి కుట్టి అయితే లేదు, నేను ఆ మర్డర్ చేయలేదు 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 అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న జ్యోతమ్మ అలాగే సూర్యబాబు కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక నారాయణదాస్ లాయర్ అయితే ఇలా అంటూ ఉంటాడు, లేదు, ఆ మర్డర్ చేసింది నువ్వే, నువ్వు ఆ మర్డర్ చేసి తప్పించుకొని తిరుగుతున్నావు, నీ పేరు కూడా మార్చుకొని ఎవరికీ తెలియకుండా ఆ ఇంటి నుండి వెళ్ళిపోయావు, అది ఎవరికి తెలియదు అనుకుంటున్నావా, పూర్తి సాక్ష్యాలు నా దగ్గర ఉన్నాయి అని చెప్పి అంటాడు. అది విన్న కుట్టి అయితే లేదు, ఆ మర్డర్ చేసింది నేను కాదు నేను కాదు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. అది విన్న జ్యోతమ్మ, సూర్యబాబు, అక్కడ ఉన్న సీను అలాగే సూరజ్ వాళ్ళంతా కూడా అలా చూస్తూ ఉంటారు. ఇప్పుడు కుట్టిని ఎలా విడిపించాలని చెప్పి జ్యోతమ్మ వాళ్ళైతే ఆలోచిస్తూ ఉంటారు. ఇక నారాయణ దాసు చెప్పిన మాటలు విని జడ్జి గారు అయితే నమ్మి ఇదంతా నిజమా అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇంతలో సూర్యబాబు, జ్యోతమ్మ అయితే వాళ్ళ అతనికి ఎలాగైనా బుద్ధి చెప్పాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక కుట్టి గురించి అయితే ఆ నారాయణదాసు లాయరు మళ్ళీ మళ్ళీ మర్డర్ చేసింది ఈ కుట్టినే, ఈ కుట్టియే మర్డర్ చేసి ఆ ఇంట్లో నుండి పారిపోయి వేషం మార్చుకొని తిరుగుతుందని చెప్పి అంటూ ఉంటాడు. Thanks for watching friends, please subscribe.